కోస్తామని నినాదాలు చేసుకుంటూ రపా రపా కోస్తాం, రపా రపా కోస్తాం.
డైలాగ్ చెప్పు ఒకసారి మళ్ళీ ఏమన్నాడు? మళ్ళా చెప్పమా? మహా పూర్తి డైలాగ్ చెప్పాలా? ఆ పూర్తి డైలాగ్ చెప్పది ఏంది?
గంగమ్మ జాతరలో పొట్టేలు తలలు నరికినట్టు
మళ్ళా మళ్ళీ చెప్పు, కొంచెం మైక్ తీసుకొని చెప్పు, బాగా బాగా వినపడుతుంది నాకు. ఏ ఏం జాతరలో?
గంగమ్మ జాతరలో పొట్టేలు తలకాయలు
మళ్ళీ మళ్ళీ ఏం చెప్పు. గంగమ్మ జాతరలో
పొట్టేళ్ళ తలకాయలు కోసినట్టు
పొట్టేళ్ల తలకాయలు కోసినట్టు
రప్ప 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 కోసం
నరికేస్తాం, రప్ప రప్ప నరికేస్తాం.
రప ఏంది రప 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 నరికేస్తాం.
సార్ ఇంకోటి ఉంది సార్, అది అదొకటి సార్.
అదో పోస్టరా?
మీరు
నాకు తెలిసి అదే సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి.
అది టీడీపీ కార్యకర్త.
ఇది yeah cinema dialogue అది?
అవును sir, Pushpa two sir.
Pushpa cinema dialogue అది. మరి నువ్వే చెప్తున్నావు స్వామి, అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా? అసలు డెమోక్రసీలో ఉన్నావా, డెమోక్రసీలో లేమా స్వామి మనం? ఇది నాకు అర్థం కావడంలా. అంటే పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే, పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే. ఏమి స్వామి ఇది? ఏ ప్రపంచంలో ఉన్నాము? ఇదంతా డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా?
సార్, ఆ పోస్టర్ పట్టుకున్న అతను కూడా టీడీపీ కుర్రాడు సార్. అంతకుముందు టీడీపీ నాయకుడితో కలిసి దిగిన ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. అతను టీడీపీ కార్యకర్త, ఆ టీడీపీ సంబంధించిన మెంబర్షిప్ కార్డు కూడా ఉంది అతని. కానీ అతను మీ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా టీడీపీ
ఓ ఆ మనిషికి టీడీపీతో ఇంత ముందు గతంలో తిరిగిన ఫోటోలు కూడా ఉన్నాయా?
మెంబర్షిప్ కూడా ఉంది సార్. మెంబర్షిప్ కూడా ఉంది సార్.
ఆ టీడీపీ సభ్యుడు కూడా, మెంబర్షిప్ కూడా ఉన్నాడా? అంటే దాంతో వీళ్ళే పెట్టించినారా?
పెదకూరపాడు నియోజకవర్గం సార్.
ఓ టీడీపీ సభ్యత్వం కూడా ఉందా మరి?
ఆ,
మనది బాగా చూడండి అబ్బా, అయితే సభ్యత్వం కూడా ఉందంట.
వాళ్ళు.
సరేలే, ఏదైతే నేములే పాపంలే పాపం, మనం అయినా కానీ ఏదో మారినాడు అనుకుందాం, ఇంకా సంతోషపడదాం.
సార్, ఇందాక మీరు ఒక జీవో ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఇంత టీడీపీ టీడీపీ సింపతైజర్ కూడా Chandrababu నాయుడు మీద కోపంతో మారినాడు అని చెప్పి సంతోషపడదాం. మారి టీడీపీని రప రప కోసేస్తానని కూడా అంటున్నాడని కూడా సంతోషపడదాం. అంటే నిజంగానే బాధ ఉంటుందేమో కదా వాళ్ళకు కూడా. అన్ని పథకాలు ఎగరగొడతా ఉన్నాడు, అన్ని అబద్ధాలు అయిపోయినాయి, ఫీజు రీయింబర్స్మెంట్ లేవు, ఆరోగ్యశ్రీ లేదు, రైతులకు రైతులకు పెట్టుబడి సహాయం రావడం లేదు, పెట్టుబడి గిట్టుబాటు ధరలు రావడం లేదు, మరో పక్క అబద్ధాలు మోసాలతో సూపర్ సిక్స్లు లేవు, సూపర్ సెవెన్లు లేవు. మరి ఆయన బతుకులు చిన్నాభిన్నమైపోయిన పరిస్థితుల్లో ఆయన మార్పు వచ్చిందేమో, వచ్చి ఆయన కూడా TDP sub TDP active member అయినా కూడా వైసీపీలోకి తాను చేరి టీడీపీ వాళ్ళ ఫోటోను, టీడీపీ వాళ్ళ మీద ఆయన ఆక్రోశం చూపిస్తూ ఏమన్నాడు? జా ఏ జాతరలో? గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తలలు నరికినట్టు రప రప.